నమస్తే, welcome to Ankusam News. Telugu Desam party జాతీయ ప్రధాన కార్యదర్శి యువ నాయకుడు లోకేష్ శంఖారావం కార్యక్రమం ప్రారంభం కానుండటంతో వైసీపీ అధికార పార్టీ సీఎం వైఎస్ జగన్ గుండెలో రైళ్లు పరిగెడుతున్నాయని మాజీ మంత్రి కాల్వ శ్రీనివాస్ అన్నారు. అనంతపురంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో కాల్వ శ్రీనివాసులు విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ రాబోయే ఎన్నికల్లో వైఎస్ జగన్ అరాచక పాలనకు బుద్ధి చెప్పడానికి జనం సిద్ధంగా ఉన్నారని కాల్వ శ్రీనివాసులు అన్నారు. నారా లోకేష్ నాయకత్వంలో ఇప్పటికే యువగళం కార్యక్రమం నిర్వహించి జనం గుండెల్లో స్థానం సంపాదించుకున్న లోకేష్ ఇప్పుడు జనం కోసం శంఖారావం కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారని, ఇది కూడా పెద్ద ఎత్తున విజయవంతం అవుతుందని కాల్వ శ్రీనివాస్ అన్నారు. నారా లోకేష్ చేపట్టబోయే శంఖారావం కార్యక్రమంలో పెద్ద ఎత్తున పార్టీ నాయకులు, శ్రేణులు పాల్గొని పెద్ద ఎత్తున విజయవంతం చేయాలని పోలిట్ బ్యూరో సభ్యుడు మాజీ మంత్రి కాల్వ శ్రీనివాస్ విజ్ఞప్తి చేశారు.
రోజుల పాటు పెద్ద ఎత్తున ప్రజల్లో ఒక చర్చనీయాంశంగా మారి లక్షలాది మంది ప్రజలను కలుసుకొని తనతో నడిపించి వాళ్ళందరి సాధక బాధకాలు విని మూడు వందల పైచిలుకు కిలోమీటర్లు కొనసాగిన యువగళం సమకాలీన రాజకీయ ఉద్యమాల్లో ఒక సరికొత్త అధ్యాయంగా మనం చూడవచ్చు. రెండు వందల ఇరవై రోజులు మూడు వందల మూడు వేల పైచిలుకు కిలోమీటర్ల దూరం నడవడం ఒక ఎత్తు అయితే, ప్రారంభం నుంచి అనేక ఆటుపోట్లు, ఇబ్బందులు ఈ దుష్ట జగన్మోహన్ రెడ్డి పెట్టిన ఇబ్బందుల్ని అధిగమించి రాటుదేలిపోయినాడు నారా లోకేష్ బాబు గారు. మైకు బిక్కున్నారు, ప్రచార రథాలు సీజ్ చేశారు, చివరికి స్టూల్ ఎక్కి దండం పెట్టుకోవడానికి కూడా అవకాశం లేకుండా, స్టూల్ ఎక్కితే స్టూల్ కూడా లేకుండా అత్యంత అరాచక ప్రభుత్వం ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. అయినా అదరకుండా బెదరకుండా ఎన్ని అడ్డంకులు సృష్టించినా వాటన్నిటినీ అధిగమించి మూడు వేల కిలోమీటర్ల పైగా తన పాదయాత్రను కొనసాగించి దాన్ని ముగింపు చేశారు.
అయితే పాదయాత్రలోనే శ్రీకాకుళం వరకు నడవాలనుకున్న చంద్రబాబు నాయుడు గారి అక్రమ అరెస్టు నేపథ్యంలో కొంతకాలం విరామం ప్రకటించి తరువాత దాన్ని ముగించి మరో రూపంలో కార్యకర్తలను ప్రజలను కలుసుకోవాలని భావించి ఆ రెండో కార్యక్రమంగా ఈ శంఖారావాన్ని రేపటి నుంచి ప్రారంభం చేస్తూ ఉన్నారు నారా లోకేష్ బాబు గారు. ఒక యువ నాయకుడు, పార్టీలో దశాబ్దానికి పైగా తన సేవలు అందించి ప్రత్యక్షంగా పరోక్షంగా పార్టీకి అండగా నిలబడి తరువాత ప్రభుత్వంలో మంత్రిగా చేరి ఏ రాష్ట్ర మంత్రి తీసుకోనన్ని అవార్డులు కేంద్రంతో తీసుకొని రెండు భిన్నమైన శాఖలను సమర్థంగా నిర్వహించి ఒకవైపు IT, మరోవైపు పంచాయతీరాజ్, రెండిటికి ఎక్కడా పోలికుండదు, పొంతనుండదు. కానీ భిన్నమైన శాఖలను సమర్థంగా నిర్వహించిన నాయకుడు నారా లోకేష్ బాబు గారు. కాబట్టి మేము ప్రజలకు, ముఖ్యంగా పార్టీ కార్యకర్తలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, నారా లోకేష్ పూరించిన ఈ శంఖారావం వైసీపీ గుండెల్లో గుబులు పుట్టిస్తూ ఉంది, వాళ్ళ గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తూ ఉంది. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డికి నిద్రలేని రాత్రులను మిగిలిస్తూ ఉంది. కాబట్టి శంఖారావం ప్రారంభం కాకముందే వైసీపీలో ప్రకంపనలు.